చూడండి సోదరులారా, ఈ విధంగా మనము టెన్ టెన్ ఫీటు, ఓకే, మొక్కకి మొక్కకి సిక్స్ ఫీట్ పెట్టుకుంటున్నాం. చూడండి, ఈ విధమైన మొక్కల్ని మనం ప్లాంటేషన్ చేసుకుంటాం. ఇవన్నీ గ్రాఫ్టెడ్ అనమాట. మీరు చూడండి ఒకసారి దయచేసి. సో ఈ విధమైన మెథడ్తో మనము ప్లాంటేషన్ చేసుకున్నాం చూడండి. సో ఇది విషయం అనమాట. చూడండి ఈ మొక్క అనమాట. చూడండి లైన్ ఎట్లా చూడండి, లైన్ కరెక్ట్గా, లైన్ చూసారా కరెక్ట్గా ఉంది చూడండి. రైట్, మొక్క ప్లాంటేషన్ చేసుకోవాలన్నమాట. గ్రాఫ్టెడే కదా మొత్తం.
మొత్తం గ్రాఫ్టెడ్.
ఒక మొక్క పట్టుకోవచ్చా?
పట్టు చూసి
చూడు సోదరులారా, మన రైతు గారి గారు చెప్పేది ఏంటంటే చూడండి, ఇది ఆల్రెడీ గ్రాఫ్టెడ్ చేశారు చూడండి. గ్రాఫ్టెడే ఏలేరా ఇది?
గ్రాఫ్టెడ్, వి గ్రాఫ్టెడ్, వి గ్రాఫ్టెడ్.
గ్రాఫ్టెడ్ అంటారా? వి గ్రాఫ్టెడ్ మన అంటే ఇదే బెస్ట్ అంటారా?
ఇదే ఇది ఇది ఈ వెరైటీ.
రైట్. సో ఇది మీకు దగ్గరగా మొక్కను కూడా చూపించాను. సో అర్థం చేసుకోండి, ఇది సంగతి అనమాట.
నిన్న పెరుకుతమే చూడు, ఇట్లా వంత పెరికేస్తాం.
ఓకే, మంచిది చూడండి సోదరులారా. మన రైతు వారికి ఏంటంటే ఇంకొక పక్కన ఏంటంటే ఇంకోటి కూడా ఉందన్నమాట. ఇది విఎన్ఆర్ వైట్ అనమాట. మీకు ఆల్రెడీ లాస్ట్ టైం కూడా ఒకటి చూపించాను వీడియో. సో దీంట్లో ఎలా ఉంటుంది ప్రాక్టీస్ అంటే ఈ పెద్ద చెట్లు అనమాట. ఈ చెట్లు వచ్చేసి ఎన్ని సంవత్సరాలు అమ్మా పెట్టి?
మూడు సంవత్సరాలు అయింది.
మూడు సంవత్సరాలు అంట అమ్మ ఈ చెట్లు. చూడండి ఎంత సోదరులారా, కొంచెం చెట్టు ఏంటంటే బాగా పెరిగింది ఇది. దీనికి కూడా చాలా కాపు ఉంది. సో మనం ఏంటంటే ఆల్రెడీ కటింగ్ కటింగ్ చేశారు కదా ఇదంతా, మీరు చేశారా?
కటింగ్ చేస్తాం, మేమే చేసాం.
వెరీ గుడ్, వెరీ గుడ్. చూడండి ఇది కూడా చూడండి సోదరులారా, ఐదు ఆకులు అనమాట. మన రైతు గారు చెప్పినట్టు one two three four five same ఇట్లనే చూడండి. ఇటు పక్కన చూసినా ఫైవ్ ఫైవ్ అనమాట. అంటే ఇక్కడ మూడు ఆకారంలో చూడండి, ఈ మూడు ఆకారంలో మూడు త్రిశూలం లాగా మూడు ఆకారంలో దీన్ని చేశారనమాట. ఆల్సో దీన్ని రెండు చేశారనమాట. చూడండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు చూసారా, ఇది అట్లా చేశారు. అంటే ఈ విధంగా చేసుకోవటం అనేది ఏంటంటే క్రాప్ కరెక్ట్గా కరెక్ట్గా వచ్చింది అనమాట. చూడండి ఇట్లా చూడండి సోదరులారా, ఇంత పెద్ద చెట్లని, ఇంత పెద్ద ఇప్పుడు మీరు చూసిన చెట్టుని ప్రాపర్గా కటింగ్ చేసి ట్రిమ్మింగ్ చేస్తే ఈ షేప్కి వచ్చేసింది అనమాట. అంతే కదా తల్లి? సో ఆమె గాయత్రి గారు చెప్పినట్టు ఈ విధమైన షేప్కి మొక్క వచ్చుద్దాయా, మొక్క ఉండటం ఫస్ట్ ఇంత పెద్దగా ఉంటుంది. సో ఈ పెద్ద మొక్కను ఏంటంటే మనం ప్రాపర్గా ట్రిమ్మింగ్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ టైం పంటకి ఫ్రూట్ రావడానికి సిద్ధంగా అనుకూలంగా ఉంటుందని చెప్తుంది అనమాట ఈమె.
అనుకూలం.
సో చూడండి సోదరులారా, ఇది ఎట్లా కట్ చేశారు, ఇది కట్ చేశారు ఈ విధంగా. సో ఒక ఒక పువ్వు షేపులో కట్ చేశారు చూడండి దీన్ని.
మొక్క చూడు ఎంత హెల్దీగా ఉందో, ఆరోగ్యంగా ఉందో, కొమ్మలు చూడండి ఎంత బాగా సాగినాయో. సో ఈ విధంగా చేశారనమాట. ఓకే, సో ఇది మనకి అంటే ఈ పెద్ద చెట్లను కట్ చేస్తే ఇంత చిన్న చెట్లు అయినాయి అనమాట. ఓకే, సో దీని గురించి చెప్పమ్మా, దీని గురించి ఏంటి, దీనికి ఎలా చెప్పండి.
దీన్ని సుడి ఇడికేసుకుంటాం.
అచ్చా, దీన్ని పెట్ట కట్ చేస్తారు మీరు నాకు చెప్తారనమాట. ఇక్కడ అంటే కట్ చేద్దాం ఈమె.
ఇడికి.
ఓకే చెప్పండమ్మా.
ಮತ್ತೆ ಇದು ಕಾಯಿಗೆ ಬಿಡು ಬಿಡೋದು.
కాయ ఇంకా పెద్దది కాలేదు.
ಹ್ಞೂ, ಇನ್ನೂ ದೊಡ್ಡದಾಗಿಲ್ಲ.
ఎప్పుడైద్ది పెద్దది? దొడ్డు ఎప్పుడైద్ది?
ಇದು ಇನ್ನೂ ಮೂರು ತಿಂಗ್ ಮೂರು ಮೂರು ತಿಂಗಳು ಹೋಗ್ಬೇಕು.
మూడు వారాలా, మూడు నెలల?
ಮೂರು ಹ್ಞೂ మూడు నెలలు పోవాల.
మరి గాయత్రమ్మ గారు అంటున్నారు, బాబు ఈ బ్యాగులు ఇప్పుడు ఇప్పుడు పెట్టారా?
ఇప్పుడు పెట్టింది అది అంతా ఒక తింಗಳು ఒక తింಗಳು అయింది.
ఎన్ని రోజులు పెట్టి? తింగ్లు అంటే తింగ్లు అంటే
ಒಂದು ತಿಂಗಳು, ఒక నెల,
గాయత్రమ్మ చెప్పినట్టు ఏంటంటే, ఈ బాబు ఈ బ్యాగులు పెట్టి ఇప్పుడు దగ్గర దగ్గర నెల అయిందమ్మా, ఇంకా రెండు నెలలు రెండు నెలలు అంటారు, రెండు నెలలకుంటే కాయ బాగా ఊరుద్దమ్మా.
ఒక నెల ఇంక రెండు నెలలు ఉండాల.
కొంచెం ఏంటంటే మేము ఇప్పుడు పెట్టాం కాబట్టి దీన్ని మేము తీసి చూపిస్తా అంటే కూడా కాయ మీకు కనపడదు. ఏదైనా పెద్ద కాయ ఉంటే చూడు తల్లి, ఏమన్నా చూద్దాం. ఇదేదో పెద్దగా ఉంది చూడు నాన్న, ఇది ఇట్రా, ఇది ఒకసారి ఓపెన్ చేయరా. రైతు వారు ఇంకేమైనా పెద్దగా ఉంటే చూపించమ్మా.
ఇంకా పెద్దగా వస్తుంది, ఇంకా పెద్దగా
సో సోదరులారా ఇది చూడండి, ఇది వైట్ అనమాట, వీఎన్ఆర్ వైట్ అని. మీరు చూడండి చెట్లు ఎంత పెద్దగా ఎంత బాగా నీట్గా మన రైతు వారు చూపిస్తున్నారు, గాయత్రి గారు చూపిస్తున్నారు.
చూడు ఇది ఉంది.
ఇది ఓపెన్ చేయమ్మా, ఇది చూడండి సోదరులారా, ఇది బాగానే ఉంటుంది కదమ్మా బరువు. ఇది వైట్ కదమ్మా. చూడండి సోదరులారా ఎంత పెద్దగా ఉందో చూడండి సోదరులారా ఇది.
వైట్.
సో ఈ విధంగా చాలా బాగుందమ్మా, ఇది బరువు ఉందమ్మా బాగా.
ఇది పెరకాలి కూడా.
అచ్చా, ఇది మీరు తీయాలన్నా ఇప్పుడు హార్వెస్ట్ చేయాలన్నా లాల్ పెట్టాం, మూసేయండి.
ఇప్పుడు తీయాల. ఇది
అయితే మన ఇప్పుడు ఆమె గాయత్రి గారు చెప్పినట్టు చూసారు కదా సోదరులారా, ఈ విధంగా ఏంటంటే మనం కాయలు ఏంటంటే చెట్టుకు మనము పెట్టి బ్యాగ్ పెట్టి ఇప్పుడు నెల అయింది. ఇది మళ్ళీ మనకి రెడీ ఫర్ the బాగా హార్వెస్ట్ చేయాలంటే ఒక కాయ ఎంత వచ్చుద్ది బరువు? అర కేజీ వచ్చుద్దమ్మా, నాలుగు నాలుగు వందల గ్రాములు వచ్చుద్దా?
ఇన్నూరు గ్రాములు వస్తుంది.
ఎన్నూరు అంటే ఎన్ని గ్రాములు?
ఇన్నూరు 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 గ్రాములు
మూడు వందల గ్రాముల, నాలుగు వందల,
వస్తుంది. నాలుగు వందలు వస్తుంది.
నాలుగు వందలు. మన గాయత్రమ్మ చెప్పినట్టు ఏంటంటే సోదరులారా, ఆమె అంటది నాలుగు వందలు వచ్చుద్దమ్మా, నాలుగు వందలు గ్రామ్స్ కూడా వచ్చుద్ది. సో ఇంకా రెండు నెలలు రెండు నెలల్లో నీకు రెండు నెలల మటుకు ఆమె చెప్పిన ఆమె చెప్పిన ప్రకారం ఏంటంటే ఇంకా బాగా బరువు అవుతాయి అమ్మ.
రెండు నెలలు.
సో ఈ పంట ఏంటంటే లాభం ఉందిగమ్మా బాగానే.
ఉంది ఉంది ఉంది.
సో ఆమె అంటది లాభం ఉందమ్మా బాగానే. చూడమ్మా, ఈ ఇప్పుడు ఏంటంటే ఈ పెద్ద చెట్లన్నీ కటింగ్ అయిన తర్వాత, సారీ కాయలు అయిపోయిన తర్వాత మన వాళ్ళు ఏంటంటే ఈమె ఇట్లా కట్ చేశారనమాట. చూడండి ఇప్పుడు ఫ్రెష్గా ఆకులు కూడా చూడండి కింద అన్నీ ఆల్రెడీ కటింగ్లు చేసి ఇలా చేశారనమాట.
కట్ చేసి
ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే నీకు నెక్స్ట్ క్రాప్కి నెక్స్ట్ క్రాప్కి ఏంటంటే రెడీ చేస్తున్నాం అంతేకమ్మా.
రెడీ చేసేది.
నెక్స్ట్ క్రాప్కి రెడీ అంటే మళ్ళీ ఎప్పుడు వస్తాయమ్మా కాయలు? మళ్ళీ
మళ్ళీ తిరిగి అది ఏడాదికి.
మళ్ళీ ఏడాదికే.
ఏడాది దాకా అది చెట్టు నుంచి డెవలప్ కావాలి కదా.
మరి అప్పుడు దాకా దీన్ని ఇంతే ఉంటాయి మొక్కలు? అవునమ్మా
చెట్టు బాగుండాలంటే మనం డెవలప్ చేసుకోనాల.
అవునమ్మా. అమ్మా ఇప్పుడు ఇంకోటి దీనికి ఇంకా ఈ వేరే ఏమి ఇబ్బందులు రావమ్మా ఇయ్యనాక?
ఇంకేమొచ్చేది
మన గాయత్రి గారు చెప్పేది ఏంటంటే ఇంకేం ప్రాబ్లం లేవు బాబు, ఇంక దీనికి మేనేజ్ చేసుకుంటూ పోవటమే. కానీ మనకి మళ్ళీ మళ్ళీ ఆరు నెలల తర్వాత పడుతుంది ఫ్లవరింగ్, ఆరు నెలల తర్వాత ఫ్లవర్ వచ్చుద్ది.
అవరు వస్తుంది ఆరు నెలలు.
ఓకే, ఆరు నెలలు అంటే ఇప్పుడు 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 కట్ చేశారనుకోండి మీరు, మళ్ళీ మనకి ఆరు నెలలు అంటే దగ్గర దగ్గర ఇప్పుడు సెప్టెంబరు, అక్టోబరు, నవంబర్, డిసెంబర్, జనవరి అంటే మళ్ళీ ఫిబ్రవరి, మార్చి మార్చి మళ్ళీ నీకు పూ కాయలు స్టార్ట్ అవుతాయి.
జన మార్చు కాయ వస్తుంది.
సో గాయత్రి గారు చెప్పేది ఏంటంటే మళ్ళీ బాబు మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ వస్తాయమ్మా, తర్వాత అప్పుడు మళ్ళీ పూత వచ్చింది, పూత మళ్ళీ కాయ, మళ్ళీ ఇప్పుడు సేమ్ మనం ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో మళ్ళీ ఇదే అప్పుడు స్టార్ట్ అవుతాయి అని చెప్తుంది ఆమె. సో మరి అప్పుడు దాకా మనం దీనికి కింద ఏమేమి కార్యక్రమాలు చేయాలి తల్లి?
లా ఇది గొ ಗೊಬ್ಬರ ಎಲ್ಲ లాగోడ ಎಲ್ಲ అంతా వేయాల దీనికి. చూడ తోల్పిచ్చినాం తోల్పిచ్చినాం.
తోలిపించావమ్మా? అంటే మన రైతు వారు ఏమంటున్నారంటే గాయత్రమ్మ గారు, ఇక్కడ మన గోబురం, ఇది గోబురం అంటే పేడ అమ్మా.
అవునమ్మా, పేడ పేడ తిప్పుల్లా అంది పేడ గొబ్బర
సో ఆమె అనేది ఏంటంటే ఇక్కడ ఉంది ఆల్రెడీ మర్చిపోయినా, ఇక్కడ ఉంది కదా తల్లి,
తోల్పిచ్చేసినాం.
అంటే ఏది పశువుల పేడ లేకపోతే ఏంటిది?
కాదు కాదు, ఈ ఆవులది
ఆవుది కూడా ఉంది. ఇది మనకు తెలుసులే, ఇది నుంచి ఇది తెలుసు నాకు.
గొర్రెలది అవది వేసేది లాగోడ్లే ಎಲ್ಲ అది కులిపోయింది.
ఇది రెడ్ ఉంది ఇక్కడ, రెడ్ ఉంది ఇక్కడ,
ఇది కులిపోయింది.
ఇది రెడ్డా?
ఊజి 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 రెడ్ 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 అది వైట్.
ఇది రెడ్డా వైటా? ఇది అది వైట్, ఇది రెడ్. రా. సో ఈమె ఆమె గాయత్రి గారు చెప్పింది ఏంటంటే ఇదనమాట. సో ఈ విధంగా వీళ్ళు తెప్పి తెప్పించుకొని దీన్ని వీళ్ళు మనోళ్ళు గోబర్గా ఎట్లా వేస్తారు తల్లి, ఏ విధంగా వేస్తారు?
ఇతవా ఇట్లా తీసేసి శనకల దాన్ని ఎరువు వేసేది.
అమ్మా ఓకే. మరి దీనికి కొన్ని రోగాలు కనపడుతున్నాయి కమ్మా లైట్గా,
అది రోగాలంటే ఇది ఊజి ఓ ఊజి ఊజి అది పత్తి దీన్ని ఏం వేసేది, ఇది పక్క పారేస్తారు.
ఇది ఊజీని అంటారు ఇది. మరి ఎట్లా తల్లి దీనికి ఎట్లా కంట్రోల్? చూడండి సోదరులారా, ఇది జపనీస్ రెడ్ అనమాట. ఏమా ఇది వాడరమ్మా ఇది? ఓకే. గాయత్రమ్మ చెప్పినట్టు ఏంటంటే ఇదేమో రెడ్ బాబు, రెడ్ ఈ బాబు ఇది దీన్ని మామూలుగా మార్కెట్లో తీసుకోరు కాబట్టి దీన్ని మనం పడేస్తాము, మంచి కాయల్ని మనం. ఇది ఎంత పడుతుంది తల్లి రేటు?
రేట్ తెలీదు
రేట్ తెలియకపోవటం, రేటు రేట్ తెలియదా మీకు?
మాకు తెలీదు.
సరే, గాయత్రమ్మ గారు చెప్పేది ఏంటంటే రేటు వాళ్ళకి పెద్దోళ్ళకి అంటే మా అంటే మా ఓనర్స్ వాళ్ళకి తెలుసు.
మా ఓనర్లకి తెలుసు, మాకు తెలీదు.
సో నేను చెప్పకూడదని చెప్తున్నామే, సరే నేను ఆమెను ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు. సో ఇది సోదరులారా ఈ విధంగా ఏంటంటే ఇదేమో ఇవన్నీ ఏమో ఇప్పుడు ప్రజెంట్ కట్ చేసిందంటే రెడ్ అంట. ఇవన్నీ ఇవన్నీ రెడ్ జపనీస్ రెడ్ సోదరులారా. ఓకే, ఇవన్నీ చూడండి సోదరులారా. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే వైట్ అనమాట సోదరులారా చూడండి. సో ఈ విధంగా ఏంటంటే మనము ఇదేమో విఎన్ఆర్ వైట్ ఇటు పక్కన ఇటు చూడండి, ఇది విఎన్ఆర్ వైట్. ఇది మూడు సంవత్సరాలు, ఇది కూడా మూడు సంవత్సరాలమ్మా, ఇది మూడు సంవత్సరాలేనా, ఇది మూడు సంవత్సరాలు, ఇది రెడ్, ఇది పి జపనీస్ పింక్ అంట.
పింకు
సో ఈ విధంగా మన వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఈ వైట్ కూడా ఇట్లా కట్ చేసుకుంటారు కదమ్మా ఇప్పుడు.
ఇట్లా ఇక్కడ చేయాల.
సో ఈ వైట్ ఏంటంటే ఈ ఇంకొక టూ మంత్స్ తర్వాత, ఇప్పుడు కాదు ఇంకా.
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇక్కడ చేయలేదు. అది చాలా వచ్చింటుంది కదా, ఈ రెక్కి చాలా వచ్చింటుంది కదా, అది ఈడికి ఎత్తేస్తాము, ఇక్కడికి వచ్చేసేస్తాము.
అమ్మా అమ్మా ఇక్కడ కట్ చేస్తారు తల్లి.
ಮತ್ತೆ అది చిగురు బರ್ತದೆ.
వెరీ గుడ్. మళ్ళీ చిగురు వచ్చి మరి ఈ కాయల్ని ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారు మీరు?
చిగురు వచ్చి తిరగా పువ్వ
దీన్ని చూపించు ఒకసారి. తీగ తీగ ఫాస్ట్ తీగ, ఎందుకట్లా?
దీన్ని పెరికేసేది. ఇది పైనుండే కాయకేస్తే ఎండ వస్తే అది ఉదిరిపోతుంది.
ఆహా, మళ్ళీ చెప్తలే.
ఇది పైనుండే కాయ ఉదిరిపోతుంది. దీనికి వేసుకుంటే కాయ ఉలుసుకుంటుంది, ఉదిరేలా.
అంటే
ఇది ఎండకి ఉదిరిపోతుంది. ఇది దీనికి పని చేసుకునేది, ప్యాక్ చేసుకునేది.
దానికి మనం ప్యాక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికమ్మా దీనికి ఎట్లా చేసుకోవాలి?
దీనికి అంతే, ఇది పెరికేసేది, దీనికి వేసుకునేది, కిందిది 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 ఇట్లా ఇట్లా వేసుకునేది.
కింద తీసుకోవాలన్నమాట. అమ్మ చెప్పినట్టు ఏంటంటే కింద గాయత్రి గారు చెప్పింది ఇదనమాట. సో ఈ విధంగా ఏంటంటే మనము ఇదమ్మా దీని పరిస్థితి ఏం చెప్పండి.
ఇది అంతే, దీన్ని పెరికేయాల, దీనికి వేసుకోనాలి, దీన్ని వదిలేసేయాల, పెట్టుకోనాల.
దీనికి మనం పెట్టుకోవాలి ఇప్పుడు. దీనికి పెట్టుకోవచ్చు అమ్మ అంటుంది ఆమె, రెండు తీసేసింది. సో ఈ విధంగా ఏంటంటే ఒక ఒకదానికే మనము ఏదైతే కింద చూడండి, ఏదైతే కింద భూమి నుంచి వస్తుందో, అంతేకమ్మా, భూమి నుంచి వస్తుందో దానికే మనం బ్యాగ్ వేసుకోవాలంటుంది.
అంతే, బేగేసుకునేది.
సో నెక్స్ట్ ఇంకేముంది దీంట్లో ఇంకా?
నెక్స్ట్ వస్తూ ఉంటుంది
ఇంక ఏమున్నాయి ఇంకా తల్లి?
చూడు, ఇవి చూడు ఇట్లా ఉంటుంది కదా, ఇది బాగుండేది. దీన్ని ఇట్లా పెట్టేస్తాము, దీనికి వేసుకుంటాం అట్లా.
ఎందుకు బా? సో దీ ఇది మరి డౌన్ లేదుగా?
డౌన్ ఇది వస్తుంది ఇట్లా.
ఆటోమేటిక్గా మీరు అన్న డౌన్ అంటారు. అంటే ఇది ఎప్పుడు వేస్తారమ్మా బ్యాగ్ ఇది?
అది ఏర్లే ఇవిడ.
ఆహా, ఇప్పుడు వేస్తారు మీరు.
ఇప్పుడు వేస్తాము ఇప్పుడు.
Very nice nice. So దీని పరిస్థితి మరి అప్పుడు
ఇది ఏమి లేదు, దాన్ని పెరికేసేది.
మరి వీటి పరిస్థితి ఏంటి? ఈ వేస్ట్ అంటారా ఇంకా? సో అవన్నీ ఉంచుకోకూడదు, ఒకటే ఉంచుకోవాలి.
అಷ್ಟೇ.
ఇది ఒకటి ఉంచొచ్చా?
అదొకటే.
ఉంచండి. మరి ఇక్కడ ఒకటి ఉందిగా, దీని పరిస్థితి ఏంది?
అది ఒకటి పెరికేసేది, ఒకటి వేసుకునేది.
తీయండి తీయండి తీయండి.
ఇది పెరికేసేది, దీనికి వేసుకునేది.
ఓకే, గాయత్రమ్మ చెప్పింది ఏంటంటే ఈ విధంగా బాబు థిన్నింగ్ చేసుకోవాలి, ఇది ఇక్కడ ఉంచుకోవాలి, ఇది ఇక్కడ ఉంచుకోవాలి, ఇది ఇక్కడ ఉంచుకోవాలి, థిన్నింగ్ చేసుకోవాలి.
టిన్నింగ్ చేసుకున్నది.
Correct, she's doing she's talking correct.
tinning
Thinning చేసుకుని ఈ విధంగా ఏంటంటే మనము బ్రాంచ్కి ఒక్కటే తీసుకోవాలి, ఎక్కువ తీసుకుంటే సైజు రావు, సో క్వాలిటీ కూడా ఉండదు.
ఒకటే తీసుకునేది. వచ్చేది
సోదరులారా మీరు అర్థం చేసుకోండి, ఈ విధమైన ప్రాక్టీస్ చేసుకుంటే మనకి మంచి కాయ బరువు వచ్చుద్ది కదమ్మా, బాగా క్వాలిటీ వచ్చుద్ది, పురుగులు కూడా ఎక్కువ అటాక్ కావు, ఎక్కువ డేంజర్ కూడా కాదనమాట.
వస్తుంది. మందులు కొట్టుకోనాల, ఏం పులుగులు మట్టి ఏమన్నా పడితే మందులు తెప్పించి కొట్టుకుంటారు.
మందులు సరే ఓకే. ఇప్పుడు అక్కడ మూడు ఉన్నాయి ఇక మెట్ట మీద, దీని పరిస్థితి ఎట్లా?
ఆ మూడులో రెండు ఒక పెరికేసేదే.
కట్ చేయవా ఒకటి, నా ఎదురు కట్ చేయవా? ఇప్పుడు మూడు వచ్చినాయి. మన గాయత్రం ఏంటంటే ఒక కాయ నుంచేసి
ఇవి దూరం దూరంగా ఉండవు కదా, దీనికి దీనికి ఒకటి వేసుకొని వచ్చింది.
అమ్మా రెండు సపరేట్ సపరేట్ చేసుకోవచ్చా? ఇప్పుడు ఏమంటది ఇక్కడ బాబు దూరంగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ రెండు వేసుకోవచ్చు అని చెప్తుంది.
సపరేట్ సపరేట్ వేసేది.
ఇక్కడ ఇక్కడ ఇది వేసుకుంటుంది, ఒకటి వేసుకుంటాం మనం, ఇక్కడ ఒకటి వేసుకుంటాం, అంటే ఇది తీసేసాం మనం, అంతేకమ్మా. సో ఈ విధమైన ప్రాక్టీస్ చేసుకొని మనం చేసుకుంటే మనకి ఎక్కువ ఆదా వచ్చింది. మరి అదేంటి పరిస్థితి, అది అది చెప్పండి అమ్మా.
అది అది అంతే, ఒకటి పెరికేసేది.
ఏది
సో ఇట్లా వేసుకునేది.
సేమ్ అది కూడా రెండు, అంటే రెండు అట్లా పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
పెట్టుకోవచ్చు.
మరి ఆకులు ఆకులను తీసేశారు మీరు, ఆకులు
ఏమయ్యేది, ఆకులు తీసేయాల, కవర్లు కడతాం కదా, అది టైట్ వచ్చేయలేదు.
ఆహా, అవి డిస్టర్బెన్స్గా ఉంటాయి. సో ఆమె ఏమంటుందంటే ఈ ఆకులు తీసేయమంటుంది. ఆకులు తీసేయటం అనేది ఇక్కడ ఒక ఆకు ఇక్కడ ఒక ఆకు తీసేస్తే మనకి
ఒక ఆకు ఒక ఆకు తీసేయాల. ఒకటే తీసేసేది ఆకు.
సో డిస్టర్బెన్స్ అనేది రాదనమాట. సో ఆమె ఇది ఇక్కడ ఇందాక కూడా గాయత్రమ్మ గారు ఇచ్చేసారు, ఇక్కడ ఇక్కడ ఆకు తీసేశారు, సో ఇక్కడ కూడా తీసేశారు. అంటే ఏంటి ఆమె ఏమంటుందంటే కవర్ కట్టడానికి, ఇలాంటి కవర్స్ పెట్టడానికి బాబు మనకి ఆకులు తీసేయాలి.
కవర్లు కట్టాలి కదా ఇట్లా.
ఆకులు తీసేయటం నష్టమేం లేదు కమ్మా, ఏం ప్రాబ్లం లేదు కదా.
ఏం నష్టం లేదండి.
మరి దీనికి ఇట్లా ఈ పూత ఎందుకు ఎలా అవుతుంది ఇది? ఇందులో ఆడపోత మగపోత తెలుసా మీకు?
ఇది తెలీదప్ప, తెలీదు తెలీదు
తెలియదమ్మా. అంటే ఈ పువ్వు ఎట్ట అయింది ఆడది మగ తెలియదా మీకు?
తెలీదు.
సరే, ఆమెకు అంత పాపం అవగాహన లేదనుకుంటా. సో ఇది సోదరులారా, దీనికి ఏంటంటే ఇక్కడ మరి రెండు ఉన్నాయి కదా అతుక్కొని.
ఒకటి పెరికేసేది, ఇది ఒకటి పెరికేసేది, దీంట్లో ఒకటి పెరికేసేది, దీంట్లో ఒకటి పెరికేసేది, ఇవి అన్నికి వేసుకునేది ఇట్లా మళ్ళీ.
Very good very good very good. Gayatramma గారు చెప్పినట్టు చూడండి సోదరులారా, ఇక్కడ ఒకటి ఉంచుకున్నాం, ఇక్కడ ఒకటి ఉంచుకున్నాం. సో ఆమె ఆమె చెప్పి చూడండి ఇది ఎంత బాగుంది, కాదు బాగుంది కదా ఇది. ఇట్లా ఉండాలి కాయలు, ఇట్లా ఉంటే మనకి ఏంటంటే బరువు వచ్చింది, సైజు బాగా వచ్చింది. సో సోదరులారా మీరు ఆలోచించండి, ఈ విధమైన ప్రాక్టీస్ చేసుకోవటం అనేది ఏంటంటే మనకి ఆదాతో పాటుగా క్వాలిటీ అండ్ ఎక్కువ కాయలు వస్తూ ఉంటాయి కదమ్మా.
వస్తాయి.
ఇంక ఇప్పుడు పూత సంబంధించింది ఏం తెలియదా నీకు?
అయ్యో అవికే పుడ్లు వేయాల.
ఇదేదో బాగా లాగుంది చూడు తల్లి,
ఉంది పెరకాల, ఏం లేదు,
తీయాలనా? ఇంకేమైనా చెప్పేది ఉందమ్మా దీంట్లో ఏమన్నా? ఇంకా అయిపోయిందా?
ఇంకేమి లేదన్న. అంతేనా
సో సోదరులారా ఇది మొత్తం టోటల్ మన why white తోట, వియనా వియనా వైట్ చూడండి. ఎన్ని ఎన్ని కాయలు వస్తున్నాయమ్మా ఒక్కొక్క చెట్టు నుంచి? ఇవి
అన్న? ఒక చెట్టుకి ఇన్నూరు వంద వస్తాయి.
వంద వస్తున్నాయమ్మా?
రేట్లు ఎట్లా ఈమెకి. సరే మనం ఏం చేయలేము ఇప్పుడు సోదరులారా. ఇప్పుడు ఇది ప్రోగ్రామ్ ఇది. సో ఈ విధంగా ఏంటంటే మనము ఈ పంటల్ని ఎలా మనం ప్రా ప్రాక్టీస్ చేసుకోవాలి, ఈ పంటలను ప్రాక్టీస్ చేసుకున్న తర్వాత దీంతో పాటు ఏంటంటే మనము ఎలాంటి కంట్రోల్ మెజర్స్, మంచి సిస్టము, మెథడ్స్, ఫర్టిగేషన్స్ చేస్తే మనకి క్రాప్ ఎలా ఈల్డ్ వచ్చుద్ది, బాగా మనకి క్రాప్ ఈల్డ్తో పాటుగా క్వాలిటీ రావాలి. ఇవాళ రేపు ఊసి ఊసి వస్తుంది ఇక్కడికి
ఉజువు లేదు, వచ్చేది వైట్కి లేదు.
ఊ అంటే ఫ్రూట్ ఫ్లై లేదంటుంది ఈమె. సో నాకైతే కొంచెం డౌట్ అనిపిస్తుంది, ఉందంటే అనిపిస్తుంది. సరే ఎనీవే మనం చూడలేదు కాబట్టి మనం ఏమనకూడదు. సో ఈ విధంగా ఏంటంటే మనము ఈ యొక్క కంట్రోల్ చూసుకొని ప్రాపర్గా ఇప్పుడు దీంట్లో ఈ ఫ్రూట్ని, ఈ ఫ్లవర్ దీన్ని ఎట్లా చేస్తాము, ఇది ఇది తెలుసా నీకు? తీగ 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 ఇది ఫ్లవర్ వచ్చింది కమ్మా,
ఇది ఇది పెరికెళ్దు, ఇది కాయ వస్తుంది, వస్తుంది అంతే.
వచ్చుద్దా అంతేనా? సో అవి పెరకాల్సిన అవసరం లేదు. ఆమె అంటది ఇప్పుడు ఇట్లా ఏ తీయాలి మరికి, అది పీకేయటమే, ఇది ఉంచుకోవాలి.
ఇట్లా వస్తుంది. అది ఉంచుకోవాలి.
Nice nice okay. So అంటే ఎక్కడైనా సరే ఇద్దరు రెండు చూసి చూసుకో, రెండిట్లో ఒకటి మూడు ఉంటే ఒకటి తీసేయమంటే రెండు రెండు చెప్తుంది ఆమె, అంటే ఆమె నాలెడ్జ్ ప్రకారం. సో ఆమె ఓనర్ కాబట్టి ఆమె చెప్పింది మనం వింటున్నాం కాబట్టి కరెక్టే. సో ఇది వీఎన్ఆర్ వైట్ యొక్క దీని యొక్క అసలు పరిస్థితి. సో దీనికి కొమ్మలు కూడా సేమే కదా తల్లి, సేమ్ కట్ చేసినట్టుగా,
సేమ్ అట్లా వచ్చేసేది.
ఇంకా ఏమి కొత్త పెద్ద దీనికి ఆ టైం లేదు ఇంకా, అంతేకమ్మా.
అంతే అంతే.
కానీ బాగుందమ్మా, చాలా బాగా చేశారు.
నారాయణ గూడ
నారాయణ కూడా ఎక్కడ ఎక్కడుంటాడు?
ఈ పాట అయిపోయింది. ఎప్పుడు ఇప్పుడు ఎక్కడ పయ
ఎక్కడ ఎక్కడ ఎటు ఎటు వెళ్ళాడమ్మా
తెలీదా నాకు, ఏమన్నా తెలుసు.
మీకు తెలుసా? ఎట్లా ఉంది మీ మీరు ఎక్కడున్నారు, మీ కుటుంబం ఏడుంది?
మాది మా తత్మంగళము పోతాను.
సరే బాయ్. ఇదేనా మీ ఇల్లు?
బాయ్. మా ఇల్లు మా తత్మంగళం.
సరేనా, బాయ్.